يا صامتة يا صامتة يا صامتة، حلقت في قمم العلا يا صامتة، جمعية لمع اسمها في الخارطة، وبنيت مقرأة الجمان الناشطة.
సత్యం అనేది చాలా విలువైన విషయం. ఇది ఎక్కడ ఉంటుందో అక్కడ సమాజం చాలా క్షేమంగా ఉంటుంది, చాలా నిజాయితీతనం ఉంటుంది మనుషుల మధ్య. అక్కడ వాతావరణం దైవ ప్రసన్నతని చేరుకుని ఉంటుంది. అక్కడ అన్ని విషయాలు కూడా ఉపయోగకరంగా ఉంటాయి. ఎప్పుడైతే మనం సత్యాన్ని వదిలి అసత్యం వైపుకి వెళ్తామో అక్కడ అల్లాహ్ యొక్క కోపం, వాతావరణంలో భీభత్సం, అలాగే ఒక వ్యక్తి పట్ల మరో వ్యక్తి సానుకూలంగా కాదు, చాలా నిర్లక్ష్యంగా ఉండడం జరుగుతుంది.
अल्लाह तबारक तआला कुरान मजीद में इरशाद फरमाया, लिकुल्लिन जअलना मिनकुम शिरअतम व मिनहाजा। अल्लाह तबारक तआला ने हर कौम को, जितने भी अक़वाम इस दुनिया के अंदर आए हैं, जितने भी अनबिया अलैहिस्सलातु वस्सलाम इस दुनिया के अंदर आए हैं, या जितनी भी उम्मतें इससे पहले गुजर चुकी हैं, हर एक को अल्लाह तबारक तआला ने एक शरीयत अता फरमाई और एक खुला वाज़ेह रास्ता उस शरीयत पर चलने का वो भी अता फरमाया।
वमिन आयातिही अन खलक़ लकुम मिन अनफुसिकुम अज़वाजन लितस्कुनू इलैहा। अल्लाह ताला की निशानियों में से एक निशानी ये भी है, उसने जोड़े बनाए और मर्द के लिए औरत को सुकून का जरिया बनाया। औरतों को जिस तरीके से घरों से बाहर निकाला जा रहा है, तालीम के नाम पर, आज़ादी के नाम पर, नौकरी के नाम पर, पेशे के नाम पर, मुलाजिमत के नाम पर, कमाई के नाम पर, दौलत के नाम पर, हर तरीके से औरत को बाहर लाया जा रहा है।
మానవులందరూ ఒకటే, మానవులందరినీ సృష్టించినటువంటి దైవం కూడా ఒక్కడేనని యథార్థం. అలాంటి ముస్లిం దేవుడు మసీదులో ఉండేవాడు జెండానో దర్గానో పీరో వలీనో బాబానో కాదు. ఎవరు ఆకాశాన్ని ఆధారం లేకుండా నిలబెట్టాడు, ఎవరు ఈ భూమిని పర్వతాలను మేకులుగా పాతాడు, ఎవరు మేఘాల నుండి ధారాపాతంగా వర్షాన్ని కురిపిస్తున్నాడు, రాత్రిని పగటిని మారుస్తూ ఉన్నాడు, కాలాన్ని కాలచక్రాన్ని తిప్పుతున్నాడు. ఆ సృష్టికర్త ఒకే ఒక్కడు. ఇది యథార్థం.
मेरे मोहतरम भाइयों, रमज़ानुल मुबारक का महीना जैसा कि हम सुनते हैं मुख्तलिफ चीज़ें लेकर आता है। रमज़ानुल मुबारक का महीना कुरान का महीना है, रमज़ानुल मुबारक का महीना सियाम रोज़ों का महीना है, रमज़ानुल मुबारक का महीना हमारी तरबियत का महीना है, रमज़ानुल मुबारक का महीना हमें संवारने के लिए आया है।
అల్లాహ్ అన్నారు, ఇన్న ఇద్దత షుహూరి, నిస్సందేహంగా అల్లాహ్ తబారక తఆలా వద్ద మాసాల తేదీ లెక్క పన్నెండు. ఇస్నా అషర షహరన్, పన్నెండు మాసాలు అల్లాహ్ ఖరారు చేశారు. అంటే ఖరారు చేసే ఈ బాధ్యత, ఈ ఏదైతే సోమ స్థాయి ఉందో అది అల్లాహ్ ఆధీనంలో ఉంది. ప్రజల చేతిలో, విద్వాంసుల చేతిలో, పండితుల చేతిలో లేదా బాబాల చేతిలో, ఎవ్వరి చేతిలో కూడా లేదు.
అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో తెలియపరిచాడు, కుంతుం ఖైర ఉమ్మతిన్ ఉఖ్రిజత్ లిన్నాసి తఅమురూన బిల్ మఅరూఫి వ తన్హౌన అనిల్ మున్కర్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియపరిచాడు, సమాజంలో అతి ఉత్తమమైనటువంటి శ్రేష్ఠ సమాజం మీరు. మీరు మంచిని ఆజ్ఞాపిస్తారు, చెడును వారిస్తారు, ఇంకా దానిపైన మీరు అమలు చేస్తారు.
ఉద్దేశంతో నీవు సృష్టికర్త వద్ద నుంచి ఈ యొక్క ప్రపంచంలోకి వచ్చావు అని ఖురాన్ని గనక మనం ప్రశ్నించినట్లయితే ఖురాన్ అంటుంది, ఇన్న హాదల్ హాదల్ ఖురాన్ యహదీ లిల్లతి హియ అక్వం. ఖురాన్ అంటుంది, నిశ్చయంగా ఈ ఖురాన్ అన్నిటికంటే సవ్యమైన మార్గాన్ని చూపిస్తుంది. అన్నిటికంటే ఎన్ని మార్గాలైతే ఈ ప్రపంచంలో చూపించబడుతున్నాయో వాటన్నిటికన్నా సవ్యమైన మార్గం, రుజు మార్గం, తిన్నని మార్గం, ఎటువంటి వక్రత లేని మార్గం, ఎటువంటి భేదాభిప్రాయాలు లేని మార్గం, చీలిక లేని మార్గం, ఐక్య మార్గం చూపిస్తుంది ఖురాను గ్రంథం.
في عقد اللآلئ واسطة، فغدوت في عقد اللآلئ واسطة.